కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి అయిన కళాకారులమైన మేము మీ గ్రామానికి రావడం జరిగింది. ప్రజాపాలనలో భాగంగా ఒక పాట. వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజానా.
వచ్చింది ప్రజాపాలన
కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజానా. వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజానా.
వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
గూడు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇంటి జాగా మరియు ఐదు లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ.
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇండ్ల స్థలాలు గ్యారంటీ.
ఇండ్ల స్థలాలు గ్యారంటీ, ఇండ్ల స్థలాలు గ్యారంటీ.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ.
వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
చేతులు నింపకుండా మాటలు ఒప్పుకోరు. నేను వాళ్ళను కదా.
ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారంటీ.
రెండున్నర వేలు గ్యారంటీ, రెండున్నర వేలు గ్యారంటీ.
వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకే గ్యారంటీ.
ఐదు వందలకు గ్యారంటీ, ఐదు వందలకు గ్యారంటీ.
ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ.
ఉచిత ప్రయాణము గ్యారంటీ, ఉచిత ప్రయాణము గ్యారంటీ.
మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ.
వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.